ఇంకా మీరు కొంచెం వెనక్కి పోండి.
जरा फ्रंट वाले तुम्हें साइड आना।
ఐసిడిఎస్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తల్లిపాల వారోత్సవాల సందర్భంగా కదిరిలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఐసిడిఎస్ అధికారులకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి Kadiri area hospital superintendent Hussain Basha గారికి, అదేవిధంగా సోదరుడు పవన్ కళ్యాణ్ పవన్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతరత్ర అధికారులకు, విచ్చేసినటువంటి ఐసిడిఎస్ సిబ్బందికి, తల్లులు బిడ్డలకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు, చిన్నారులకు శుభాకాంక్షలు. డాక్టర్ బాగా ఎలాబరేట్గా చెప్పినాడు. ఎండ్ ఆఫ్ the day చెప్పేది ఏమంటే, ఇప్పుడు అంతా వరల్డ్ అంతా, ప్రపంచం అంతా కూడా ఆర్గానిక్ ఫుడ్ మీద పోతా ఉంది, సూపర్ ఫుడ్స్ మీద పోతా ఉంది. తల్లిపాలని మించిండేటువంటి ఆర్గానిక్ ఫుడ్ కానీ సూపర్ ఫుడ్ కానీ ప్రపంచంలో ఏది లేదు. కాబట్టి ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్. ఇది మనుషులకు ఉండేటువంటి ఆలోచన ఏమంటే, మనతోనే ఈ ప్రపంచం అంతరించిపోతుందని ఎప్పుడు అనుకోము మనం. మన తర్వాత కూడా మన బిడ్డలు ఉంటారు, వాళ్ళ బిడ్డలు ఉంటారు, వాళ్ళ బిడ్డలు ఉంటారు, మళ్ళీ మనుషులే బతుకుతారు. కాబట్టి జంతువుల కంటే మానవులు ఎక్కడ బాగా ఆలోచించేది ఏమిటంటే, వచ్చే రోజుల్లో మళ్ళీ మానవాళి మనుగడ బాగుండాలా, ఆరోగ్యకరంగా ఉండాలా, వచ్చేటువంటి తరం అనేది మనకంటే దేహదారుఢ్యంగా ఉండాలా, ఆరోగ్యపరంగా ఇమ్యూనైజేషన్ పోరాట పటిమ ఉండాలా, స్వయంగా రోగ రోగ నిరోధక శక్తి ఉండాలా. అదే రకంగా దేహదారుఢ్యంలో కూడా మీరు ఒకసారి గమనిస్తే సెవెంటీ ఫైవ్ ఎయిటీస్లో five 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 six height ఉండేది ఇండియన్ యావరేజ్ హైట్. ఇప్పుడు పోతున్నటువంటి బిడ్డలంతా ఆల్మోస్ట్ ఫైవ్ ఎయిట్ సిక్స్ మధ్యలో ఉంటా ఉన్నారు, సిక్స్ వన్ సిక్స్ టూ కూడా పోతా ఉన్నారు. That is the difference because of the diet. తీసుకుంటున్నటువంటి ఆహారపు అలవాట్లు కావచ్చు, వస్తున్నటువంటి తరం అంతా కూడా దేహదారుఢ్యంలో హై ప్రోటీన్ డైట్కి అలవాటు పడడం కావచ్చు, దేహదారుఢ్యంలో వచ్చినటువంటి మార్పులకు కారణమని చెప్తాను. ఎన్ని మార్పులు ఆహారపు అలవాట్లు వచ్చినా కూడా తల్లి పాలు మించినటువంటి ప్రథమ ఆహారం ఏదైతే ఉందో బిడ్డ పుట్టంగానే అంతకు మించిండే ఆహారము అప్పుడు ఏదైతే మీరు ఫీడ్ చేస్తారు, ఏదైతే వాళ్ళకు చనుబాలు ఇస్తారో దానికంటే మించినటువంటి సూపర్ ఫుడ్ కానీ ఆర్గానిక్ ఫుడ్ కానీ ఉండదని మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఇది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం, మన సమాజాన్ని నిర్మించుకునేటువంటి కార్యక్రమం. మన తర్వాత మన బిడ్డలు వాళ్ళ బిడ్డలు కూడా ఆరోగ్యకరమైనటువంటి రీతుల్లో మనకంటే మెరుగైనటువంటి దేహదారుఢ్యంతో, మానసిక ఉల్లాసంతో, మానసికమైనటువంటి ఆరోగ్యంతో ఉండాలంటే ఇవన్నీ పాటించాల్సినటువంటి అవసరం. ఎందుకంటే కొన్ని వింత పోకడలు వస్తూ ఉంటాయి మానవాళిలో అప్పుడప్పుడు. కొంతమంది బిడ్డల్నే క్యారీ చేయకూడదు అనుకుంటారు, కొంతమంది పిల్లలకు పాలు ఇవ్వడము సిగ్గుగా ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి మాతృత్వాన్ని మించినటువంటి అదృష్టం ఇంకొకటి ఉండదు ఎవరికి కూడా. ఆ ఘనత మీకే దక్కుతుంది. కాబట్టి you enjoy it, you discharge it. మీరు ఆచరించండి, దానితో సంతోషపడండి. ఇంత పెద్ద ప్రపంచానికి మీరు తల్లులుగా ఉంటున్నామని చెప్పేసి గర్వపడండి అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మీ బిడ్డలందరూ కూడా ఆరోగ్యంగా, మంచి ఆలోచనతో, మంచి ఆరోగ్యంతో, మంచి రోగ నిరోధక శక్తితో పెరగాలంటే ఈ తల్లి తల్లిపాల గురించి ప్రాధాన్యతను కావచ్చు, ప్రాముఖ్యతను కావచ్చు తెలియజెప్పడంలో ఎక్కడ కూడా సిగ్గుపడొద్దండి. ఇంత ఓపెన్ గా డాక్టర్ గారు చెప్తున్నారు. ఈవెన్ దో హెచ్ఐవి పేషెంట్ అయినా కూడా బిడ్డలకు చనుబాలు ఇవ్వడంలో సిగ్గుపడొద్దు, సంకించి శంకించవద్దని చెప్పేసి తెలియజెప్పుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి ఆహ్వానించి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, మళ్ళీ మాతృమూర్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.